ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమరావతిలో ఇల్లు కట్టుకోబోతున్నారు. రాజధానిలో ఇల్లు కట్టుకునేందుకు ఎన్నో రోజుల నుంచి ఒక మంచి ప్లేస్ గురించి అయితే వాళ్ళు వెతకడం జరిగింది. అండ్ లాస్ట్ ఇయర్ డిసెంబర్లో వెలగపూడి గ్రామ సమీపంలో ఐదు ఎకరాలను వారు కొనుగోలు చేశారు ఒక రైతు కుటుంబం నుంచి. అయితే ఈ రోజు అక్కడ ఇల్లు కట్టడానికి శంకుస్థాపన కార్యక్రమం అయితే నిర్వహించారు. దానికి సంబంధించి ఒక వీడియో చూపిస్తాను. చాలా గ్రాండ్ గా జరిగింది. అండ్ భువనేశ్వరి గారు, దేవాంశ్, లోకేష్, ఆ బ్రహ్మని వీళ్ళందరూ పాల్గొన్నారు వాళ్ళ ఇంటి శంకుస్థాపన మహోత్సవ కార్యక్రమంలో. అండ్ ఇది మార్నింగ్ ఎయిట్ ఫిఫ్టీ వన్కి ఇది పూజ, అదంతా పూర్తయిపోయింది ఇప్పుడు. అండ్ ఎన్నో రోజుల నుంచి చంద్రబాబు నాయుడిని అందరూ ఒక మాట అనేది ఏంటంటే, ముఖ్యంగా వైసీపీ నేతలు లేకపోతే వైసీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్, మీరు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగానో లేకపోతే ప్రతిపక్ష పార్టీ హోదాలోనో ఉంటూ మీరు ఆంధ్రప్రదేశ్లో మీకు ఇల్లే లేదు అనే మాటలు అయితే చాలా మాటలు అన్నారు చంద్రబాబు నాయుడు గారిని. అండ్ మొన్నటి వరకు యాక్చువల్గా ఆయన కుప్పంలో కూడా ఇల్లు నిర్మించుకోలేదు. తర్వాత ఇప్పుడు కుప్పంలో కూడా పెద్ద హౌస్ని అయితే కన్స్ట్రక్ట్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఇన్ని రోజులు ఆయన అమరావతిలో ఉన్న లేకపోతే విజయవాడ, గుంటూరు సమీపంలో లింగమనేని గెస్ట్ హౌస్ లో అయితే ఉండేవారు. దాని మీద కూడా చాలా రకాల వివాదాలు అయితే వచ్చాయి. ఇప్పుడు ఎట్ లాస్ట్ ఇప్పుడు రెండోసారి ఆయన విభజిత ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత పది నెలల తర్వాత ఇప్పుడు ఇంటి కోసం అయితే శంకుస్థాపన జరిగింది. అండ్ కొన్ని రోజులలో ఆ ఇల్లు పూర్తయిపోతే ఆయన అక్కడి నుంచే ఆ పరిపాలన అయితే కొనసాగిస్తారు. అండ్ ఏదైతే ఆయన కల ఆంధ్రప్రదేశ్కి అమరావతి రాజధానిగా ఉండాలి అని ఆయన ఇన్ని రోజులు ఏదైతే కలగన్నారో అదే ప్లేస్ లో ఆయన ఇల్లు కట్టుకోవడం అయితే తెలుగుదేశం నాయకులకి లేకపోతే పార్టీ కార్యకర్తలకి, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు అభిమానులకైతే చాలా సంతోషాన్ని అయితే ఇస్తుంది.